హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 28. కాలేజ్ విడిచిపెట్టగానే అమర్తో మాట్లాడడానికి ప్రయత్నించిన గాయత్రి వైపు చూసి, నేను టాపిక్ రిలేటెడ్ డౌట్ ఒకటి మేడంని అడిగి వస్తాను అని చెప్పి హుషారుగా శ్రవంతి కూర్చునే గదివైపు వెళ్ళాడు అమర్. తన వెంట వెళ్దాం అనుకునేలోగా సత్య కనిపించడంతో, ఏ సత్య, నువ్వేంటిక్కడ అంటూ అతని వైపు వెళ్ళింది గాయత్రి. ఏం లేదు గాయత్రి, నీతో కాసేపు మాట్లాడాలనిపించింది. నాకు కూడా రోజంతా చాలా బోరింగ్గా ఉంది, అందుకే స్వయంగా నేనే నిన్ను రిసీవ్ చేసుకుని అలా బయటకు వెళ్దామని వచ్చాను అన్నాడు సత్య నవ్వుతూ. అవునా, అయితే సరే వెళ్దాం. దానికన్నా ముందు నీకు నా స్నేహితుని పరిచయం చేస్తానుండు అంటూ వెళ్ళబోతున్న గాయత్రిని ఆపాడు సత్య. ఇప్పుడు ఎందుకులే గాయత్రి, అది కూడా ఇలా కాలేజ్లో ఏం బాగుంటుంది చెప్పు, ఇంకొకసారి పరిచయం చెయ్యొచ్చు, ఇప్పటికీ బయటికి వెళ్దాం పద అంటూ సత్య అనడంతో ఊరుకుంది గాయత్రి. స్రవంతి రూమ్లోకి వెళ్ళిన అమర్ హాయ్ మ్యామ్ అంటూ హుషారుగా డోర్ దగ్గరే నిలబడి పిలిచాడు అమర్. ఆ పిలుపుకి ఒక్కసారిగా కళ్ళెత్తి పైకి చూసిన స్రవంతి, నువ్వా, మళ్ళీ వచ్చావా అంటూ కాస్త చిరాకుగా అడిగింది. మీరే కదా మ్యామ్ క్లాస్లో కన్నా ఒంటరిగా క్వశ్చన్స్ అడిగితే బాగుంటుందని చెప్పారు, అందుకే వచ్చా. కనిపించరు కానీ మీకు కూడా నాతో మాట్లాడాలని కోరిక కలిగింది కదా అంటూ చిలిపిగా అడిగాడు అమర్. హే, ఏంటది, ఎవరైనా వింటే ఎంత అసహ్యంగా ఉంటుంది అంటూ కాస్త టెన్షన్గా అటు ఇటు చూసింది శ్రవంతి. తన చూపులకు చిన్నగా నవ్వుకుంటూ, భయపడకు శ్రవంతి, ఈ గదిలో నువ్వు నేను తప్ప ఇంకెవ్వరూ లేరు. నిజానికి అవకాశం వస్తుంది అని అస్సలు ఊహించలేదు అన్న అమర్ మాటలకు పళ్ళు కొరుకుతూ చూసింది శ్రవంతి. అసలేంటి నీ బాధ, ఎందుకు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? అసలు ఒక లెక్చరర్తో ఎలా ప్రవర్తించాలి అన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకు అంటూ కాస్త కోపంగానే అడిగింది శ్రవంతి. దానికి నవ్వుతూ, అసలు నా బాధ ఏంటి, నేనెందుకు మీ వెంట పడుతున్నానో మీకు తెలుసు, నాకు తెలుసు. బెట్టు చేస్తున్నారు కానీ మీ మనసులో నాకు ప్రత్యేకమైన స్థానం ఉందని కూడా తెలుసు అన్నాడు అమర్ శ్రవంతి వైపే సూటిగా చూస్తూ. అయ్యో, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు, అనవసరంగా గొడవెందుకు, ఏమైనా జరిగితే నీ చదువు పాడవుతుంది, మధ్యలో కాలేజ్ నుండి తీసేస్తారు. మౌనంగా ఉంటున్నాను, అది అర్థం చేసుకోకుండా ఇలా ఇబ్బంది పెడుతున్నావు, నీతో మాట్లాడడం కూడా అనవసరం అని లేచి తన బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతుండగా హే శ్రవంతి అంటూ వెనక వెళ్ళాడు అమర్.
ఆగి వెనకకు తిరిగిన శ్రవంతి, ఇదే చివరిసారి చెప్తున్నాను అమర్, ఇంకొకసారి నా వెంట పడితే మాత్రం నీకు మర్యాదగా ఉండదు. కాలేజీలో కంప్లైంట్ ఇస్తాను. అనవసరంగా నీకే తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది. బయట స్టూడెంట్స్ ఎవరైనా చూస్తే నా పరువు పోతుంది. దయచేసి నన్ను విడిచిపెట్టు అంటూ అమర్ వైపు అసహ్యంగా చూస్తూ ముందుకు నడిచింది శ్రవంతి. ఏంటి మ్యామ్, నేను మిమ్మల్ని టార్చర్ చేస్తున్నట్లు మాట్లాడతారు? కేవలం నన్ను అర్థం చేసుకోమని అడుగుతున్నాను. మీ నుండి నేను అడిగిన ప్రశ్నకు జవాబు కోసం ఎదురు చూస్తున్నాను, అంతే కదా అన్న అమర్ వైపు కోపంగా చూసింది శ్రవంతి. ఇక మీరు ఇలా ఎన్ని వార్నింగ్లు ఇచ్చినా నేను భయపడను మ్యామ్, ఎందుకంటే నాకు ప్రేమే ప్రపంచం, ప్రేమ మాత్రమే జీవితం అంటూ అరుస్తున్న అమర్ మాటలకు ఇంకా చిరాకు వచ్చింది శ్రవంతికి. గో టు హెల్ అని ఇంకొంచెం ముందుకు వచ్చిన శ్రవంతిని ఆపి, ఎందుకు శ్రవంతి అలా నా మీద ఇష్టాన్ని సదాభిప్రాయాన్ని దాచిపెట్టి ఎవరో చూస్తారు ఏదో అనుకుంటారు అని భయపడతావు? మిమ్మల్ని తప్ప వేరొకరిని నేను ఇలా ఇప్పటి వరకు అడిగిందే లేదు, ఎవ్వరి వెంట పడలేదు, అర్థం చేసుకోండి అని చెప్తున్న అమర్ మాటలకు గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెట్టి, దేవుడా, నరకానికి ముఖ్యద్వారంలా ఉన్నావు, నీకో నమస్కారం, నా సహనాన్ని పరీక్షించకు, నా కోపం తెప్పించకు, అది నీకే మంచిది కాదు అని వార్నింగ్ ఇచ్చింది శ్రవంతి. నా నుండి తప్పించుకోవడం అంత సులభం కాదు శ్రవంతి మ్యామ్. మీరు నా ప్రశ్నకు సరైన సమాధానం చెప్పే వరకు ఇలానే వెంటపడుతూ ఉంటాను అని చెప్పి తను కోపంగా వెళ్ళిపోతూ ఉంటే వెనకాతలే వంకర్లు తిరుగుతూ సంతోషంగా నవ్వుకుంటున్న అమర్ని చూసింది గాయత్రి. అమర్ శ్రవంతితో మాట్లాడడానికి పడుతున్న పాట్లు చూస్తుంటే కోపంతో తన మనసు రగిలిపోయింది. అందుకే కాలేజీలో గొడవెందుకు అనుకుని మారు మాట్లాడకుండా కోపంగా, పద సత్య, ఇంటికి వెళ్ళాలి అని వడివడిగా నడుచుకుంటూ కిందకు వెళ్ళిపోయింది గాయత్రి. సత్య ఏం జరిగింది అని అడుగుతున్నా వినకుండా కార్తీ అని కోపంగా కూర్చుంది గాయత్రి. ఇంటికి వెళ్ళేంత వరకు ఏమీ మాట్లాడకుండా అలానే పళ్ళు బిగించి కూర్చుంది. కళ్ళు ఎర్రని చింతనిప్పుల్లా తయారయ్యాయి. ఇంటికి చేరుతున్నా పగిలిపోతుందేమో అనేంత గట్టిగా డోర్ తీసి క్లోజ్ చేయకుండానే దిగి ఇంటిలోకి పరుగులాంటి నడకతో వెళ్ళింది గాయత్రి. ఏం జరిగిందో అన్న టెన్షన్తో తన వెనకే పరిగెత్తాడు సత్య. చేతికందిన ప్రతి వస్తువుని నేలకు కొడుతూ విలువైనదా అవసరమైనదా అని చూడకుండా బొమ్మలను అలాగే చేతికి దొరికిన ప్రతి వస్తువుని నేలకేసి కొడుతున్న గాయత్రిని బలవంతంగా ఆపారు ప్రకాష్ ఇంకా సత్య. అయినా తను ఆగకుండా ఇంకా పిచ్చిగానే ప్రవర్తిస్తూ టీపాయ్ కూడా పగలకొట్టిన గాయత్రిని ఆపి, ఏమైంది గాయత్రి, నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ గట్టిగా మందలించాడు ప్రకాష్. పిచ్చిదానిలా కనిపిస్తున్నానా జే? నీకు కూడా పిచ్చిదానిలాగానే కనిపిస్తున్నానా? నిజమే, పిచ్చిదాన్ని, నేను పిచ్చిదాన్నే అని ఏడుస్తున్న గాయత్రిని దగ్గరకు తీసుకుని, నువ్వు పిచ్చిదానివేంట్రా? ఏదో కోపంలో నిన్ను ఆపాలని ఒక మాట అన్నాను. నువ్వు నా బంగారానివి, మేలిమి బంగారానివి గాయత్రి, నిన్ను ఎంచడానికి కూడా లేదు అంటూ నెమ్మదిగా ఊరుకోబెట్టాడు ప్రకాష్. మరి ఆ విషయం తనెందుకు అర్థం చేసుకోవటం లేదు జే? ఎందుకు నన్ను దూరం పెడుతున్నాడు అంటూ ఆవేశంగా అడుగుతున్న గాయత్రి మాటలకు ఆశ్చర్యపోయాడు ప్రకాష్. ఎవరి కోసం మాట్లాడుతున్నావు గాయత్రి? ఎవరు నిన్ను అర్థం చేసుకోనిది, నిన్ను దూరం పెట్టేది? ఇంకెవరు జేమ్స్, ఆ అమర్ కోసమే మాట్లాడుతున్నా అన్న గాయత్రి మాటలు వింటూనే, అమర్ కోసమా? తనెందుకు అలా చేస్తాడు గాయత్రి? తన కోసం నువ్వు ఇంత కోపడ్డమేంటి? నాకైతే కొంచెం కూడా అర్థం కావటం లేదు అన్నాడు ప్రకాష్ అయోమయంగా. పిచ్చి దానిలా నా స్టేటస్ మరిచి తన వెంట తిరుగుతున్నాను కదా జే, అందుకే నన్ను దూరం పెడుతున్నాడు అమర్. మొదట నేనే తప్పుగా అర్థం చేసుకుంటున్నాను అనుకున్నా, కానీ నన్ను నా మనసుని తను అర్థం చేసుకోలేదు జే. అసలు ఎందులోనూ నాకు సరితూగని ఆ శ్రవంతి వెంట పడుతున్నాడు. అసలు ఏం చూసి ఆ శ్రవంతి వెంట పడుతున్నాడో కూడా అర్థం కావటం లేదు జే. ఆమె వయసులో మాకంటే పెద్దది, అందంలోనూ నా కాలి గోటికి కూడా పనికిరాదు. అటువంటి దానికోసం వెంపర్లాడుతూ నన్ను తక్కువ చేస్తున్నాడు జే తను. తట్టుకోలేను, ఇదంతా నేను భరించలేను అని గట్టిగా అరిచింది గాయత్రి. ఏంటిది గాయత్రి, అనవసరంగా ఈ విధంగా ఊహించుకుంటున్నా? అసలు అమర్ అలా ఎందుకు చేస్తాడు చెప్పు? నీతో చాలా స్నేహంగా ఉంటున్నాడు కదా, నీకోసం మన ఇంటికి వస్తున్నాడు, నీతో గంటల తరబడి ఫోన్లో మాట్లాడుతున్నాడు, తన సమయాన్ని నీతో స్పెండ్ చేస్తున్నాడు కదా, మధ్యలో ఈ శ్రవంతి ఎవరు అన్నాడు ప్రకాష్ ఆశ్చర్యంగా. నేను తనని పదే పదే రమ్మంటే వస్తున్నాడు జే, అలానే నేను ఫోన్ చేస్తేనే మాట్లాడుతున్నాడు. కానీ ఈరోజు ఆ శ్రవంతి చిరాకు పడుతున్నా చీ కొడుతున్నా తన వెంట పడుతూ తను మాట్లాడకపోయినా తనకి తానుగా ఆమెకు చేరువవుతూ తెగ ఆనందపడిపోతున్నాడు ఆమెను చూసి. అలా అమర్ ఆమె వెంట పడడం చూసి సహించలేకపోయాను జే. నేను ప్రేమించే వ్యక్తి నా వెంట కాకుండా మరొక అమ్మాయి వెంట పడ్డం నేను భరించలేను. ఏం చేసైనా తనని నా సొంతం చేసుకోవాలి జే. మొదటి నుండి అమర్ని చూసింది, ఇష్టపడింది నేను. మధ్యలో లెక్చరర్గా వచ్చిన శ్రవంతి మధ్యలోనే వెళ్ళిపోవాలి. ఏం చేస్తావో నాకు తెలియదు జే అంటూ విపరీతమైన ఆవేశంతో ఊగిపోతున్న గాయత్రితో, కూల్ గాయత్రి, సరే నేను అన్నీ చూసుకుంటాను. నేను వెంటనే విలియంతో మాట్లాడి ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తాను.
నువ్వు మాత్రం ఇలా బాధపడొద్దు, నేను చూడలేను అంటున్న ప్రకాష్ మాటలకు అడ్డుపడుతూ, ఎప్పుడో ఇంకెప్పుడో అంటూ లేట్ చేయడం కాదు జే, వెంటనే వెంటనే అంటే ఇప్పుడే ఇక్కడే విషయం తేలిపోవాలి. ఈ క్షణమే విలియం అంకుల్ని ఇంటికి రమ్మనమని చెప్పి ఫోన్ చెయ్యి. నా ఎదురుగానే తనతో మాట్లాడి ఆ స్రవంతిని కాలేజ్ నుండి బయటికి పంపించు. అలా అయితే అమర్ చచ్చినట్టు నా కోసమే ఆలోచిస్తాడు, నన్ను మాత్రమే ప్రేమిస్తాడు అంది గాయత్రి. అది కాదు గాయత్రి, నేను తరువాత మాట్లాడతా అన్నాను కదా. ప్రెజెంట్ నువ్వు చాలా టెన్షన్లో ఉన్నావు, ముందు ప్రశాంతంగా కాసేపు రెస్ట్ తీసుకో అన్న ప్రకాష్తో, ఆ స్రవంతిని మర్చిపోయి అమర్ నా సొంతం అయ్యే వరకు నాకు ప్రశాంతత అన్నది రానే రాదు జే. వెంటనే అంకుల్ని రమ్మను, లేదా నేనే పిలిచి మాట్లాడతాను అంటూ గొడవ చేసింది గాయత్రి. వద్దు గాయత్రి, నేను మాట్లాడతాను, నువ్వు కంగారు పడద్దు అని వెంటనే ఫోన్ తీసి విలియంకి కాల్ చేసి ఉన్న ఫలంగా ఇంటికి రమ్మనమని చెప్పాడు ప్రకాష్. ఏం జరిగిందో అన్న కంగారుతో విలియం కూడా ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా బయలుదేరి ప్రకాష్ ఇంటికి చేరుకున్నాడు. ఏమైంది ప్రకాష్, సడన్గా ఫోన్ చేసి వెంటనే రమ్మన్నావు, అసలేం జరిగింది? గాయత్రి ఎందుకు అంత సీరియస్గా ఉంది? కాలేజీలో ఎవరైనా ఏమైనా అన్నారా? లేదా గాయత్రిని తక్కువ చేసి చూసారా? చెప్పు గాయత్రి, వెంటనే వాళ్ళని కాలేజ్ నుండి డిస్మిస్ చేస్తాను అన్న విలియంతో, విలియం కూల్, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ముందు వచ్చి ఇలా కూర్చో అన్నాడు ప్రకాష్. ఏం జరిగిందో అర్థం కాక కాస్త అయోమయంగానే చూస్తూ కూర్చున్నాడు విలియం. విలియం పక్కనే సత్య, ఎదురుగా గాయత్రి, పక్కన ప్రకాష్ కూర్చున్నారు. అసలేం జరిగింది ప్రకాష్, గాయత్రి ఎందుకు అంత సీరియస్గా ఉంది అన్నాడు విలియం కాస్త అయోమయంగా. నీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను విలియం. గాయత్రి అప్పుడే చెప్పొద్దు, కొన్ని రోజులు పోయాక అంకుల్కి చెప్దామండంతో నేను కూడా సరే అని ఊరుకున్నాను. కానీ ఈరోజు ఆ విషయం గాయత్రి మనసు పాడు చేసి ఇంత ఆందోళన పడేలా చేస్తుంది అని నేను అస్సలు ఊహించలేకపోయాను అంటున్న ప్రకాష్ మాటలు చాలా కొత్తగా, కొంచెం కూడా అర్థం కాలేకుండా ఉన్నాయి విలియంకి. ఏంటి ప్రకాష్ నువ్వు చెప్పేది? ప్రతి చిన్న విషయం ఒకరితో ఒకరం చెప్పుకునే అంత మంచి స్నేహితులం మనం. అటువంటిది నా దగ్గర దాచిపెట్టాల్సిన విషయం ఏంటి? నాకైతే ఏం అర్థం కావటం లేదు అన్నారు విలియం.
అవును విలియం, కానీ ఇది గాయత్రికి సంబంధించిన విషయం, అందుకే నేను నీకు చెప్పలేకపోయాను. గాయత్రి మొదట ఇక్కడ ఉండను అని మారాం చేసింది కదా, కానీ తరువాత వారం రోజులకు ఉంటాను అని అనటానికి కారణం తను మీ కాలేజీలో ఒక అబ్బాయిని ఇష్టపడ్డం అని ప్రకాష్ చెప్పగానే వెంటనే సత్య వైపు చూసి కంగారుగా, ఏమంటున్నావు ప్రకాష్? గాయత్రి ఎవరినో ఇష్టపడ్డమేంటి? అది మన కాలేజీలో అసలు అర్థం కావటం లేదు. ఎవరతను? అతని పేరేంటి అన్నాడు విలియం ఆందోళనగా. అతని పేరు అమర్ అంట, మీ కాలేజీలోనే చదువుతున్నాడు, గాయత్రి క్లాస్మేట్ అన్న ప్రకాష్ మాటలు వింటూనే ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు విలియం. అమర్, అమరేంద్ర వర్మనా? కొంచెం చదువులో వెనకబడి ఉంటాడు కానీ పద్ధతి సాంప్రదాయాల్లో చాలా బాగుంటాడు. చూడ్డానికి స్టైల్గా ఉన్నా మన పద్ధతులకి విలువ ఇచ్చే మనిషే. యాక్చువల్గా అయితే అమరేంద్ర వర్మ వాళ్ళ నాన్నగారికి నాకు మధ్య క్లోజ్ రిలేషన్ కూడా కాస్తుంది. బట్ తను పెద్దగా అమ్మాయిల గురించి ఆలోచించే రకమైతే కాదు. అలాగే కొంచెం ఎలా పెడితే అలాగ అల్లరి చిల్లరగా మాట్లాడే వ్యక్తి కూడా కాదు అంటూ పాజిటివ్ రెస్పాన్స్ విలియం నుండి రావడంతో ఇంకా ఉత్సాహంగా చూసింది గాయత్రి. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, మీ సమీక్షలు చాలా అమూల్యమైనవి. విని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.